వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలి అని చెప్పి నిర్ణయం తీసుకుంటే ఇప్పటికే లడ్డు వివాదంలో పూర్తిగా కూరుకుపోయి బయటకు ఎలా రావాలో తెలియని సందిగ్ధావస్థలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి బ్యాచ్కు ఇది ఒక అవకాశంగా వాళ్ళు భావిస్తూ ఉన్నారు. జగన్ గారి తిరుమల పర్యటన చుట్టూ తీవ్ర వివాదాన్ని రేకెత్తించి ఆ వివాదపు మంటల్లో నుండి తిరుపతి లడ్డు ఈ ఇష్యూ నుంచి బయటపడదామని చెప్పి మార్గాలను అన్వేషిస్తూ ఉన్నారు. తిరుపతి చుట్టుపక్కల ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు పోలీసులు నోటీసులు ఇస్తూ ఉన్నారు. ఇళ్ల నుంచి బయట అడుగు పెట్టొద్దు అంటున్నారు. ఎక్కడికక్కడ అంటే ఇమ్మీడియట్గా తిరుపతి పరిధిలో సెక్షన్ 30 అమల్లోకి తెచ్చారు. వైసీపీ శ్రేణులను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. ఒకవైపు ఈ విధంగా గురి చేస్తూనే మరొక వైపు జగన్మోహన్ రెడ్డి గారిని ద్వేషించే వాళ్ళకు మాత్రం ఫ్రీ యాక్సెస్ ఇచ్చి రోడ్ల మీదకు వదిలేస్తూ ఉన్నారు. దీని వెనకల భయంకరమైన కుట్ర ఉంది అని చెప్పి ప్రతి ఒక్కరూ అనుమానిస్తున్నారు. And at the same time YSR Congress party official Twitter హ్యాండిల్లో కూడా ఒక ట్వీట్ చేశారు. తిరుమలలో జగన్ మీద కుట్రకు, జగన్ మీద దాడికి భారీ కుట్రకు ప్లాను అని. అయితే మనం ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటంటే వీళ్ళ ట్వీట్ కంటే ముందు నుంచి కూడా మనకైతే ఒక పక్కా సమాచారం ఉంది. తిరుపతికి చెందినటువంటి ఒక బీజేపీ నేతకు ఈ టర్మ్ కాదు, నెక్స్ట్ వచ్చే టర్ము టీటీడీ చైర్మన్ పదవి ఇస్తాము అని చెప్పి ఆశ పెట్టారు అని, నువ్వు ఏ స్థాయి వరకు రెచ్చిపోతే ఆ స్థాయి వరకు రెచ్చిపోతేనే ఆ చైర్మన్ పదవి ఇస్తామని చెప్పి ఆ బీజేపీ నేతకు ఆశ పెట్టారట. ఆయన అడ్డదిడ్డంగా నోటికి ఏదొస్తే అది. అండ్ అదే సమయంలో కొందరు మనుషులను కనుక పురమాయించారు అని. అండ్ అదే సమయంలో తిరుపతికి చెందిన ఒక జనసేన నేత ఉంటారు, ఏడో ఆ థియేటర్ల దగ్గర బ్లాక్ టికెట్లు అమ్ముకుంటూ ఉండేనట. ఆ తర్వాత ఏందో కులం కులం పట్టుకొని తర్వాత పవన్ కళ్యాణ్ అభిమాని అని చెప్పి, తర్వాత జనసేన అని చెప్పి ఆడ ఈడ వాళ్ళని ఇలాగ దండాలు పెట్టుకొని కాళ్ళు పట్టుకొని కొంచెం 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 అట్లా ముందుకెళ్ళి ఇప్పుడు ఏదో కొన్ని టీవీ ఛానల్లో కనిపించేసరికి ఆయన కనుక రాష్ట్ర స్థాయి నాయకుడు అని చెప్పి ఫీల్ అయిపోతూ ఉంటారు. మామూలుగా తిరుపతి థియేటర్ల దగ్గర బ్లాక్ టికెట్లు అమ్ముతూ ఉండేనట. సో ఆయనకు కూడా ఏదైనా టీటీడీ మెంబర్ ఇస్తాము అని చెప్పి ఆశ పెట్టారట. ఇటువంటి చిన్న చితక చోట కార్యకర్తల స్థాయి ఉన్న వీళ్ళందరికీ కానీ పెద్ద పెద్ద ఆశలు పెట్టేసి అండ్ వీళ్ళ కొందరు ద్వేషిస్తులను జత చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద పురమాయించే ప్రయత్నం చేస్తూ ఉన్నారని. ఈరోజు YSR Congress party official Twitter హ్యాండిల్లో పెట్టిన ట్వీట్ కూడా ఏంటి అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారి మీద కుట్రకు భారీ ప్లాన్ చేస్తూ ఉన్నారు. బీజేపీకి చెందిన భానుప్రకాష్ రెడ్డి అట, అండ్ జనసేనకి చెందినటువంటి ఎవరు ఆయన కిరణ్ రాయల ఎవరు ఆయన ఒకరట. వీళ్ళు మరికొందరు మనుషులను పురమాయించి జగన్ గారి మీద నిరసన రూపంలో కోడిగుడ్ల దాడి, భక్తుల రూపంలో తర్వాత మరో రకమైన దాడి ఈ విధంగా చేయాలి అని చెప్పి పురమాయించారు. జగన్ తిరుమల వస్తూ ఉంటే నీకెందుకు భయం పట్టుకుంది చంద్రబాబు అని చెప్పి ట్విట్టర్లో అయితే వైసీపీ అఫీషియల్గా ప్రశ్నించుకుంటూనే ట్వీట్ చేశారు కూడా. సో వెరసి ఇంట్రెస్టింగ్, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన వివాదాస్పదం చేసి బయటపడాలని చెప్పి వీళ్ళ నీచపు ఆలోచన ఎంతవరకు విజయవంతం అవుతుందో చూడాలి.